హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తాజాగా ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు అనేది మన వీడియోలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్, క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు, అదేవిధంగా కొత్త పెన్షన్లు, పెంచిన పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 300 పెన్షన్తో ఎలా బతకాలి, వికలాంగుల బతకాలని చెప్పేసి దాన్ని 3000కు పెంచాలని, దాంతోపాటు రాష్ట్రాలు కూడా పెంచి ఇవ్వాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎన్నికల ముందు అయితే హామీ ఇచ్చారు. ఈ 3000 రూపాయలు మొత్తానికి 6000 రూపాయలు అయితే కలిపి ఇవ్వాలని చెప్పేసి వికలాంగుల హక్కుల రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి వెంకట్ డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. ఈ రకంగా ఇక బుధవారం అంటే కలెక్టరేట్ల ముట్టడి నిర్వహించడం జరిగింది. తాము అధికారంలో వచ్చిన తర్వాత ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికీ 7 నెలలు గడుస్తుంది, అయినా కూడా పెన్షన్ అయితే పెంచిన పెన్షన్లు, కొత్త పెన్షన్ల మాట చెప్పకపోవడం ఏంటని విడ్డూరం. ఇక దాదాపు 44 లక్షల మంది ఉన్నారు. కొత్తగా 24 లక్షల మంది అప్లికేషన్లు అయితే చేసుకున్నారు. 2014 నుంచి ఇప్పటి వరకు ఈ జీవోను కూడా రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే విన్నవిస్తున్నారనమాట. ఆదాయం సంబంధించిన పరిమితి విధిస్తూ ఈ జీవో అనేది కంప్లీట్గా రద్దు చేయాలని చెప్పేసి, దాంతోపాటు 2015 కంటే సదరం సర్టిఫికేట్లో కొన్ని ఏదైతే ఆన్లైన్ ప్రింట్ తీసుకునే అవకాశం ఉంది, ప్రస్తుతానికి అప్లోడ్ చేయాలని కోరారు కాబట్టి. అదేవిధంగా పెన్షన్లు అనేది మనకు ప్రతి నెల కూడా 5 లోపే ఇవ్వాలి. ఎందుకంటే గత నెలలో వచ్చేసి మనకు 1 తారీఖు నుంచి 15 తారీఖు వరకు అయితే ఇచ్చారు. ఈ నెల ఇంకా పెన్షన్ల ముచ్చట అయితే మాట్లాడలేదు. దాదాపు ఆ 5 తారీఖు కూడా గడిచిపోతుంది కాబట్టి ప్రభుత్వం దీనిపైన చర్యలు కూడా తీసుకోవాలని విన్నవించడం జరిగిందనమాట. ఇక ఏదైతే కలెక్టరేట్ల ఎదుట దాదాపు ఇక ప్రస్తుతానికి ధరల సూచి ఆధారంగా చూసుకున్నట్లయితే దాదాపు తారా స్థాయికి అయితే పెరిగిపోయాయి. కాబట్టి ఇస్తున్న పెన్షన్లు వాటిని పెంచి ఇవ్వాలని చెప్పేసి కలెక్టరేట్ల అన్ని వికలాంగుల హక్కుల సమితి కావచ్చు, అందరూ కూడా ఈ రకంగా కలెక్టరేట్లకు కలెక్టర్లకు అయితే వినతి పత్రం అయితే అందించడం అయితే జరిగిందనమాట. ధరల సూచి పెరిగాయి కాబట్టి ప్రభుత్వం చెప్పకనే చెప్పింది, ఆల్రెడీ మేము పెన్షన్లు కూడా పెంచి ఇస్తామని చెప్పింది. మరి ఎప్పుడు పెంచుతారు ఏందని నిన్న ఆల్రెడీ చంద్రబాబు నాయుడుతో మీటింగ్ అయితే జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మహాలక్ష్మి పథకం ఏ రకంగా జరుగుతుంది, 6 గ్యారంటీలు ఏ రకంగా నడుస్తున్నాయి, ఇక ఆర్థిక పరిస్థితి ఏంది, బడ్జెట్ ఏంది అనేది వాటిని చర్చించారు. ఈ క్రమంలో కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ ఒకేసారి మనకు ఆల్రెడీ 7,000 రూపాయలు అయితే అందించారు. సో ఆ ప్రతిపాదన కూడా ఇక్కడ ఏ రకంగా నడుస్తున్నది కనుక్కునే ప్రయత్నం సబ్ కమిటీ అంటే వేస్తున్నారన్నమాట. సో ఇక్కడ కూడా ఇవ్వాలని డిమాండ్లు కూడా ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి ప్రభుత్వ ఖజానా ఎంత ఉంది, రాబడి ఎంత ఉంది, ఇప్పటికే మరొక 5,000 కోట్ల రూపాయలు అయితే ఆర్బీఐ దగ్గర రుణాన్ని అయితే తీసుకున్నట్లు, ఇక వివిధ పథకాలు ఇవన్నీ కూడా అవసరం అవుతాయి కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించి ఇప్పటికే 5 గ్యారంటీలను అయితే అమలు చేసిందని చెప్తున్నారు. ఆసరా పెన్షన్లు మాత్రమే అమలు చేయలేదనే విధంగా మాట్లాడుతూ కూడా ఈ నెల పెన్షన్లు తొందరలోనే ఇవ్వాలని కోరుకుందాం. ఎందుకంటే దాదాపు నెల అనేది గడిచిపోతుంది, వారం వచ్చి కొత్త వారం గడిచిపోతుంది.